హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Ramyasri. Welcome back to Kitchen Bonanza అండి. ఈరోజు మనము ఒక కప్పు రేషన్ బియ్యంతో ఎంతో టేస్టీ అయిన పునుగుల్ని తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు మనము దీనిని తయారు చేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. మీరు పల్లి చట్నీతో కానీ లేదంటే టమాటా పచ్చడితో కూడా తినేయచ్చండి. అంత బాగుంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక కప్పు బియ్యాన్ని నేను బాగా శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఒక 4-5 సార్లు బాగా కడిగేసుకున్నాను. ఇవి రేషన్ బియ్యమేనండి. రేషన్ బియ్యం అంటే లావు బియ్యం అంటాం కదా, అవన్నమాట. ఒక 2 గంటల పాటు బాగా శుభ్రంగా కడిగేసి నాననిచ్చుకోవాలండి. ఒక 2 గంటల తర్వాత నీళ్ళని వంచేస్తూ ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. అస్సలు నీళ్ళని యాడ్ చేయొద్దు, లేదంటే పిండి మనకి పల్చగా అయిపోతుంది. ఇప్పుడు దీనిని బరకగా గ్రైండ్ చేసుకుందామండి. బియ్యాన్ని పూర్తిగా వేసేసాం కదా, చూసారు కదండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఉడకబెట్టిన బంగాళాదుంపను వేసేస్తున్నానండి. మీరు కావాలంటే విడివిడిగా కూడా వేసుకోవచ్చు. పిండి ఒకసారి, బంగాళదుంపని ఒకసారి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. కానీ నేను రెండు ఒకటేసారి వేస్తున్నాను. ఆల్రెడీ మనకి బరకగా పిండిని అయితే మనము బియ్యాన్ని గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దాంట్లోకి ఉడికించిన బంగాళదుంపని కూడా వేసేసుకుందాము. ఇక్కడ నీళ్ళని అస్సలు యాడ్ చేయొద్దండి. నీళ్ళని యాడ్ చేయకుండానే మనం ఇలా చేసుకోవాలి. చూసారు కదండి, పిండి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. మనకి పిండి మరీ పల్చగా ఉంటే కొద్దిగా బియ్యం పిండిని కూడా కలుపుకోవచ్చండి, లేదంటే ఉప్మా రవ్వని కూడా కలుపుకోవచ్చు. మనం వీలైతే ఎంత గట్టిగా అయితే అంత గట్టిగా రుబ్బడానికి ప్రయత్నించండి. ఇప్పుడు దాంట్లోకి కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే 2 పచ్చిమిర్చి ముక్కలను కట్ చేసుకున్నవి, ఒక ఉల్లిపాయని కూడా కట్ చేసి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇక్కడ మనము సోడా అలాంటివి ఏమీ వాడట్లేదు. బియ్యం ఆల్రెడీ మనకి నానిపోయాయి కదండి, మంచిగా పొంగుతూ క్రిస్పీగా వస్తాయి పునుగులు. మనం ఇంకా సోడా అలాంటివి వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకున్నాం కదండి. చూసారు కదా, ఇలా మనకి పునుగులు వేసే విధంగా చూపించే విధంగా మనకి పిండి రెడీ అయిపోవాలి. ఇలా ఉండాలన్నమాట పిండి. ఇప్పుడు ఆల్రెడీ నేను ఇక్కడ పెనం పెట్టేసుకున్నానండి, వేడెక్కిపోయింది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ మంచిగా వేడెక్కిందండి. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించి ఇప్పుడు చిన్న చిన్నగా మనము పునుగుల్ని వేసుకుందాము. మరి పెద్దగా వేయొద్దు, పునుగులు అన్నాం కాబట్టి చిన్న చిన్నగా ఉంటేనే బాగుంటాయండి. ఇలా వేయగానే పైకి వచ్చేస్తున్నాయి చూడండి.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ కూడా అస్సలు పీల్చదు మనకి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. ఎవరైనా ఇంటికి గెస్ట్ వస్తున్నారంటే కూడా మనం ఇన్స్టెంట్గా తయారు చేసి ఇవ్వచ్చండి. దీంతోపాటు పల్లీల చట్నీ కానీ లేదంటే టమాటా పచ్చడితో కూడా తినేయచ్చు. పిల్లలైతే అలాగే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా బాగా బాగుంటాయండి, లోపల సాఫ్ట్గా కూడా ఉంటాయి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి ఈ పునుగులు. ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు అన్ని పునుగులను వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని పునుగులని ఒక 2-3 నిమిషాల పాటు మంచి కలర్ వచ్చేంతవరకు వేయించుకుందాము, మాడనివ్వకుండా మధ్య మధ్యలో కలుపుతూ. వేయగానే ఎప్పుడు పునుగులని కదిలించండి, కనీసం ఒక 2-3 నిమిషాల తర్వాత అప్పుడు మనము వీటిని కదిలించాలి, లేదంటే పునుగులు విరిగిపోయే అవకాశం ఉంటుంది. లోపలికి కూడా ఆయిల్ వెళ్ళిపోతుంది మొత్తము. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే మంచిగా పునుగులని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. చూసారు కదండి కలర్ ఎంత బాగా వచ్చిందో, గోల్డెన్ కలరు. అంతే అండి, ఎంతో టేస్టీ అయినా ఒక కప్పు బియ్యంతో మనకి పునుగులు అయితే రెడీ అయిపోయాయి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీ అయిన పునుగులు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేను ఇక్కడ పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా మిస్ అవ్వకుండా తయారు చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి.